శ్రీమాత్రే నమః. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. అక్షయ సిద్ధికి ప్రతిరూపం రక్షింపవెమము అనునిత్యం. చంద్రుని చెల్లివి శ్రీలక్ష్మి వెన్నెల నవ్వుల వరలక్ష్మి. చంచలమౌని కన్నులవే చైతన్యానికి వన్నెలవే. అమృతమైనది నీ హృదయం అంబరీశయన నీ నిలయం. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. ఆకాశమంటును నీ తేజం నిను అర్చించుట సౌభాగ్యం. ఓంకారం నీ తొలి మంత్రం సిరులను ఒసగును శ్రీయంత్రం. శిష్ట విశిష్టుల సేవలవే ఇష్టము నీ కవి ఇంద్రాణి. నిష్టతో కొలచిన నిను చాలు కష్టము తొలగును అలివేణి. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. సృష్టికి మూలము నీవే కదే దృష్టిని మాపై సూపు సదా. అష్టలక్ష్మి వైరావమ్మ విష్ణువు ప్రియసఖి నీవమ్మ. కుబేర మంత్రపు కలశముతో కుచేల బాధలు తొలగునులే. కుబేర మంత్రపు కలశముతో కుచేల బాధలు తొలగునులే. కరుణను చిలికే కన్నులతో శరణము నీయవే శాంతి ప్రియే. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. సిరి సంపదలకు సన్నిధివే ధరణిని కాచే పెన్నిదివే. శ్రీ అక్షరమున స్థిరముగను మోక్షము నీయవే శ్రీలక్ష్మి. పిప్పడిలో పరిమళమౌలే కలపవెనను హే నవకలవే. హేమంతులలో కలలవులే హేమంతానికి రాణివిలే. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. కనకవనంలో లాలనవే నీరాజనముల సింధూరం, కామితదాయిని ధనలక్ష్మి నీరజ నిర్మల నిర్మాంగి. కల్పతరువు నీ వరపంట అర్చించే నీ భక్తులకు అదృష్టలక్ష్మి శ్రీదేవి మముకా చేటి మాదేవి. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. కోటి ప్రభాకర వెలుగులలో సాటిరారు నీకెవరమ్మా, వైకుంఠానికి నాయకవే వైభవలక్ష్మీ నా జనని. వేయి కన్నుల విశాలవులే విశ్వమంత నిను చూడంగా మాయామోహము తొలగునుగా మాతా నిన్నే మరి తొలువంగా. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. కరుణను చిలికే కన్నులతో కమలము విరిసే క్రాంతిమయి ప్రకాశించవే మా జననీ హిందూ సీతలే హిమవాంగ్రి. మంగళమమ్మ మా జననీ మమ దయగన మా మహాలక్ష్మి సంపదలొసగే శ్రీకరణి హారతి నీకిదే హరిపత్ని. సంపదలొసగే శ్రీకరణి హారతి నీకిదే హరిపత్ని. అష్టలక్ష్మి నీ అవతారం ఆశ్రిత రక్షణ మమకారం పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం. పాలకడలిలో నీ జననం పసుపు కుంకుమ నీ రూపం.